హాయ్ అండి అందరికీ, welcome back to our channel Hema's happy home. నిన్న మీ అందరూ చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ అయితే నేను చార్మినార్ దగ్గర ఏమేమి దొరుకుతాయి నేను చూపించాను. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, నా ఛానల్లో ఉంటుంది. నేను చార్మినార్లో ఏమేమి తీసుకున్నామన్నది అయితే ఈరోజైతే మీకు చూపిస్తున్నాను. ఆ వీడియో చాలా లెంత్ అయిపోయింది, సో అందుకని నేను దాంట్లో అయితే చూపించలేదు, సపరేట్గా వీడియో తీస్తున్నాను. నేనైతే చార్మినార్ దగ్గర కొన్ని షాపింగ్ చేశాను అనమాట, అవి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి జ్యువెలరీ, ఇదిగోండి ఇలా వస్తుంది. దీనికి పోగులు అయితే ఇలా ఇచ్చారు. త్రీ హండ్రెడ్ చెప్పారు, ఇది నేను టూ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. ఇది అయితే నాకు కాదండి, కింద మా పోర్షన్లో ఉండేవాళ్ళు వాళ్ళ పాపకైతే తీసుకురమ్మన్నారు, సో వాళ్ళకని తీసుకున్నాను నేను ఇది. అది అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి. వాళ్ళు ఎక్కువ చెప్తారు, మనము బార్గింగ్ అనేది చేయాలి. ఇది ఒక సో ఇది ఒక హెయిర్ బ్యాండ్ తీసుకున్నాను, టెన్ రూపీస్ అనమాట. పక్క పిన్నిస్లు తీసుకున్నాను, ఇవి కూడా టెన్ రూపీసే. ఇవి క్లిప్స్, ఇదివరకు నాకు వీటితో జడేసుకోవడం వచ్చేది కాదు, ఇప్పుడు ఈ మధ్య అయితే నాకు వస్తుంది, అందుకని ఇది కూడా టెన్ రూపీసే. సో ఇది ఒక టెన్ రూపీస్, ఇది ఒక టెన్. ఇవి మూడు తీసుకున్నాను అనమాట, మూడు టెన్ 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 రూపీస్. ఇవి ఒక టిక్ టాక్స్ అయితే తీసుకున్నాను దీక్ష తల్లికి, ట్వంటీ రూపీస్ ఇది. స్టిక్కర్ ప్యాకెట్ ఒకటి టెన్ రూపీస్, ఇంకోటి స్టిక్కర్ ప్యాకెట్ ఇది టెన్ రూపీస్. సో ఇది వచ్చేసరికి ఇంకొకటి దీంట్లోనే వైట్ కలర్ అనమాట, ఇది ఒక హెయిర్ బ్యాండ్. సో ఇది ఒక క్లిప్ ఇందాక చూపించాను కదా. సో నేను అన్ని నాలుగైదు కలర్స్ అయితే తీసుకున్నాను, టెన్ రూపీస్ ఇది కూడా. సో ఇది వచ్చేసరికి నేనైనా దీక్షితల్లి అయినా పెట్టుకోవచ్చు అనమాట. సో అందుకని ఇది ఒకటి చేతికి బ్రాస్లెట్ లాగా అయితే తీసుకున్నాను. ఇంకొకటి అయితే ఇది కింద బటర్ఫ్లై వచ్చింది, ఇది కూడా బ్రాస్లెట్ లాగే, ఇది ట్వంటీ రూపీసేనండి. సో ఇది ట్వంటీయే.
ఇది వచ్చేసరికి సెల్ఫీ స్టిక్ ఒకటి తీసుకున్నాను నేను అక్కడ. సో ఇంత వస్తుంది, నా దగ్గరది పాడైందని చెప్పాను కదండి, అందుకని నాకు ఊరు వెళ్ళినప్పుడు వీడియోస్ అది తీసుకోవడానికి ఇలా సెల్ఫ్ వీడియోస్ బాగుంటుందని ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఇది నాకు టూ ఫిఫ్టీ చెప్తే నేను వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను. మీషోలో దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ దాకా ఉందండి. ఇంకా ఫ్లిప్కార్ట్ వాటిలో ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంది. సో వన్ ఫిఫ్టీకి బెస్ట్ అనిపించింది. ఇది ఇక్కడ ఏమంటారు, డైరెక్ట్ ఇప్పుడు బ్లూటూత్ ఎలా ఆన్ చేసుకుంటామో ఇది కూడా మనకి ఫోన్లో బ్లూటూత్ ఆన్ చేస్తే కనెక్ట్ చేసుకోవడం అనమాట. అక్కడ సెల్ఫీ అని చూపిస్తుంది, దాన్ని కనెక్ట్ చేసుకుని దీంతో ఆపరేట్ చేసుకోవడమేనమాట. ఫొటోస్ బాగుంది. ఎలా కావాలంటే ఏ పొజిషన్లో కావాలంటే ఆ పొజిషన్లో అయితే పెట్టొచ్చు. వన్ ఫిఫ్టీకి నాకు రీజనబుల్ అనిపించి తీసుకున్నాను నేను. ఏ పొజిషన్లో మనం ఫోన్ పెట్టినా కూడా ఉంటుంది అనమాట. సో అందుకని ఇది టైట్ చేసుకోవచ్చు ఇక్కడ మనం పెట్టేసి. బాగుంది. వన్ ఫిఫ్టీకి చాలా రీజనబుల్ అనిపించి తీసుకున్నాను నేను. వీటిలో ఇంకా పెద్దవి ఉన్నాయి, నాకు అంత అవసరం లేదు, నా దగ్గర ఆల్రెడీ స్టాండ్ ఉంది కదా, నాకు ఇది సరిపోద్దని నేను ఇదైతే తీసుకున్నాను వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవి మనం డెకరేషన్కి కానీ గుమ్మాలకి కానీ పండగలప్పుడు వాడుకోవచ్చు. సో నేను గుమ్మాలకని ఏం కాదు కానీ డెకరేషన్ పర్పస్ అని ఇవి చాలా నా దగ్గర లేవన్నమాట. ఈ టైప్లో ఒక జత కూడా లేదు. సో అందుకని తీసుకున్నాను నేను. ఇవి నాకు రెండు వందలు చెప్పాడు పెయిర్ వచ్చేసరికి, నేనైతే హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. చాలా బాగున్నాయి, ఎల్లో కలర్ అని గ్రీన్ కలర్ చిలుకలు వచ్చి. చెప్పడం అయితే చాలా చెప్తారండి, మనము బేరమాడి తీసుకోవాలన్నమాట. అస్సలు తెలియకోకుండా వెళ్తే చార్మినార్ దగ్గర మనం మోసపోతాం అన్నమాట. పక్కన ఎవరన్నా బేరం ఆడే వాళ్ళు ఉండాలి. నేను మా పిన్ని వెళ్ళాం మేమైతే. సో ఇవి వచ్చేసరికి బ్యాంగిల్స్ మా అత్తయ్యకి తీసుకున్నాను, సైడ్ బ్యాంగిల్స్ అన్నమాట. చాలా బాగున్నాయి ఇవి. ఇవి హండ్రెడ్ రూపీస్ అండి. ఇక్కడ బయట మా మనము మామూలుగా షాప్స్లో తీసుకోవాలంటే one fifty, two hundred, two fifty కూడా ఉంటాయి. వాళ్ళు సిక్స్ మంత్స్ గ్యారంటీ ఇస్తారు. ఇవి సిక్స్ మంత్స్ వాడినా కూడా త్వరగా పోవండి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను మా అమ్మకు కూడా తీసుకుంది, మా పిన్ని వాళ్ళు కూడా వాడతారు. నేనైతే యూజ్ చేయను, కానీ మా అత్తయ్య కోసం అని తీసుకున్నాను ఇవైతే. ఇవైతే తీసుకున్నానండి నేను, చిన్న చెట్టులు డెకరేషన్కి. సో ఇవి వందకి ఐదు చెప్తే మేము ఆరని తీసుకున్నాం. మా పిన్ని కూడా తీసుకుంది ఒక ఆరు, నేను యాభైకి మూడు తీసుకున్నాను అనమాట. ఫిఫ్టీ రూపీస్ ఇవి చాలే అని, నా దగ్గర ఆల్రెడీ కొన్ని ఉన్నాయని.
వాళ్ళు అవి చెప్తే మేమైతే ఆరు తీసుకున్నాము. మా పిన్ని ఒక ఆరు తీసుకుంది, నేనైతే ఒక మూడు తీసుకున్నాను. ఒకటేమో రెడ్ కలర్, రెండేమో గ్రీన్ కలర్లో. ఇంకా చాలా ఉన్నాయండి, వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇవి జ్యువెలరీ అన్నమాట, నెక్ పీసెస్. ఇదిగోండి, ఇది ఒకటి. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించే హండ్రెడ్ రూపీసేనండి. మొత్తం వైట్ స్టోన్స్తో వచ్చింది. సో ఇది ఒకటి పింక్ అండ్ వైట్ స్టోన్స్తో. సో ఇది ఒకటి. ఈ రెండు అయితే నేను నా కోసం తీసుకోలేదండి. ఇది ఈ రెండు చెప్పాను కదా ఇందాక, మా కింద పోర్షన్ వల్ల పాపకి మా దీక్షతో పాటు ఉంటుంది. సో వాళ్ళకైతే తీసుకున్నాం అనమాట, వాళ్ళు తీసుకోమంటే. సో ఇది హండ్రెడ్, ఇది హండ్రెడే. దీక్ష తల్లికని నేను ఇది తీసుకున్నాను వైట్ స్టోన్స్ది. ఇవి మూడు హండ్రెడ్ హండ్రెడ్ రూపీసేనండి. సో ఇంకొకటి ఇది నెక్ పీసే అనమాట, జ్యువెలరీ. ఇది సిల్వర్లో అనమాట. సో ఇది వచ్చేసరికి కూడా వాళ్ళు వన్ ఫిఫ్టీ చెప్పారు, నేను హండ్రెడ్కి అయితే బేరమాడి తీసుకున్నాను. వీటికి ఇగోండి ఇయర్ రింగ్స్ సేమ్ ఇలానే వచ్చినాయి, చివరిని పెట్టించారు మనకి. ఇది ఆల్రెడీ నా దగ్గర ఉంది, సో నేను అందుకైతే తీసుకోలేదు. నా దగ్గర ఉంది, మా చెల్లి దగ్గర ఉంది. ఇది ఒకటైతే తీసుకున్నాను, ఇది వాళ్ళ కోసమే. ఇంకా ఇవి కొన్ని తీసుకున్నాను హెయిర్ ప్యాంట్స్. నా దగ్గర అసలు లేవు, పాడైపోయినాయి ఉన్నాయి, అన్నీ మురికి మురికి అయిపోయినాయి. టెన్ టెన్ రూపీస్ అనమాట. ఈ త్రీ కలర్స్ అయితే తీసుకున్నాను. ఈ మధ్య నాకు ఇలాంటివే పెట్టుకోవాలనిపిస్తుంది. నా దగ్గర లేక ఈరోజైతే మా దీక్ష తల్లిది పెట్టుకున్నాను నేను. ఇవి చిన్నవి ఇందాక నేను చూపించా కదా, ఇవి టెన్ టెన్ రూపీస్ క్లిప్స్. ఇదివరకు వేసుకోవడం వచ్చేవి కాదు వీటితో, ఇప్పుడు మంచిగా వస్తుందని నేను ఇంకా ఇవి కొనుక్కున్నాను. ఇది ఒకటైతే మంచిది, పార్టీ వేర్, ఎప్పుడన్నా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పెట్టుకోవచ్చు అని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఫిఫ్టీ రూపీస్. సో ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కూడా వచ్చేసరికి twenty rupees bracelet. So ఇది కూడా కింద వాళ్ళ పిల్లకే అనమాట.
అలాగే నేను అక్కడ పక్కనే మదీనా అనమాట. నేను ఇంకెప్పుడైనా మీకు మదీనా స్ట్రీట్ షాపింగ్ కూడా చూపిస్తాను. ఇక్కడ మాకు చేసేసరికి చార్మినార్ దగ్గరే దగ్గర దగ్గర ఫోర్ అయ్యింది. జస్ట్ మా పిన్నికి కొన్ని నైటీలు అవి తీసుకుంటా అంటే ఆ షాప్కి వెళ్ళాము. హోల్సేల్ షాప్ అండి, చాలా మనకి చాలా తక్కువగా ఇస్తారు. దీని మీద చూడండి, బయట ఇది త్రీ ఫిఫ్టీ ఉంటుంది లెగ్గిన్, చాలా క్వాలిటీ. ఇదేదో కంపెనీ అనమాట, ఫైబా ఫైబానో ఏంటో నాకైతే తెలీదు. సో నాకు ఇదైతే వన్ సెవెన్ వన్ సెవెంటీ రూపీస్కే వచ్చిందనమాట. అక్కడే తెచ్చుకుంటున్నాను నేను ఈ మధ్య లెగ్గిన్స్ అయితే అక్కడ తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి బ్యాంగిల్స్, ఇవి కూడా కింద వాళ్ళ పాపకే. ఇవి హండ్రెడ్ రూపీస్ అనమాట. బ్యాంగిల్స్ బాగున్నాయి. ఇది వచ్చేసరికి ఇంకొకటి నెక్ పీస్ ఇస్తా. ఇది వచ్చి మా దీక్షి పాప కోసం అయితే తీసుకున్నాను నేను. దాని ఇయర్ రింగ్స్ కొంచెం పెద్దగా వచ్చినాయి, బాగుంది ఇది. నేను ఇలాంటి చాలా తీసుకొచ్చాను. నా దగ్గర అంతకు ముందు కూడా ఐదారు సెట్లు ఉన్నాయండి. ఎప్పుడైనా చార్మినార్ వెళ్ళినప్పుడు మా దీక్షి తల్లికి డ్రెస్సుల మీద తీసుకొస్తా. పిల్లలకి అయితే ఇవి త్వరగా అస్సలు కలర్ పోవండి. కొంచెం పెద్దవాళ్ళు మనలాంటి వాళ్ళు వేసుకున్నారని బయటికి ఎక్కువసేపు ఉంచితే అప్పుడు కలర్ చేంజ్ అవుతాయి. కానీ మా పిల్లలకి అయితే చాలా వరకు కలర్ అనేది చేంజ్ అవ్వదండి. ఒక టెన్ టైమ్స్ వేసినా కూడా కలర్ అయితే చేంజ్ అవ్వదు. చార్మినార్ దగ్గర చాలా చోట్ల ఉంటాయి ఇవైతే హండ్రెడ్ రూపీస్ అని. చాలామంది కొనుక్కుంటారో లేదో తెలియదు కానీ నాకైతే మంచిగా అనిపిస్తుంది. నేను ఎక్కువ మా దీక్షికే వాడతాను అనమాట. అవైతే నేను చెప్పాను కదా మదీనాలో తీసుకున్నానని. ఇవి నాప్కిన్స్ ఆ లెగ్గిన్తో పాటే ట్వెల్వ్ ఉన్నాయి, ఒక్కొక్కటి టెన్ రూపీస్ అనమాట. వన్ ట్వంటీ పడింది. సో మా దీక్షికని తీసుకున్నాను. చాలా స్మూత్గా ఉంటాయి, బయట అయితే ట్వంటీ రూపీస్ అండి. సో నేను ఒక్కసారి తీసుకొచ్చాను దీక్షిత్ తల్లికి. ఇంకా ఇయర్ ఒక సిక్స్త్ అప్పుడు అయిపోవచ్చింది, ఎయిత్ ఇయర్ అస్సలు లేవన్నమాట, పాడైనవి. నెక్స్ట్ ఇయర్ కూడా పనికొస్తాయి కదా అని నేను అవైతే తీసుకున్నాను. ఇంకా వచ్చేసరికి అక్కడే మదీనాలో ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ అంటే నేను తీసుకున్నాను అనమాట. ఇవి డైలీ వేర్కి బాగుంటాయని ఫైవ్ హండ్రెడ్కి త్రీ అంటే చాలా బెస్ట్ అనిపించిందండి. చాలా మోడల్స్ ఉన్నాయి అసలు. ఇప్పుడు నాకు చాలాసార్లు వెళ్ళా కానీ ఎప్పుడు చూడలేదు, పక్క వేరే సైడ్లో చూసాను. ఇవి చాలా బాగున్నాయి. ఇంకొకటి వచ్చేసరికి ఇది అంబరిల్లా వచ్చింది, ఇవేమో కట్స్ వచ్చింది. దీని మీదకి తీసుకున్నాను అనమాట ఇందాకటి లెగ్గిన్ అయితే. సో ఇట్లా వస్తుంది, ఇదొకటి ఇదొకటి అనమాట, పింక్ కలర్ బాగుంది. అసలు క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. ఫైవ్ హండ్రెడ్కి త్రీ అంటే థౌజండ్కి సిక్స్ వస్తే చక్కగా డైలీ వేర్కి వేసేసుకోవచ్చు అనమాట. దీని మీదకి లెగ్గిన్ మ్యాచ్ అవ్వదని ఇంకా లెగ్గిన్ అయితే కొనుక్కొచ్చాను నేను. ఈ రెండింటి మీదకి వైట్ లెగ్గిన్ వైట్ చున్నీ వేసేయచ్చు. సో అలాగే మా పిన్ అయితే ఒక లగేజీ బ్యాగ్ తీసుకుందండి. అలాగే ఈ పూల మొక్కలు వాళ్ళ పాపకైతే కొన్ని రింగ్స్ తీసుకుంది చేతికి పెట్టేవి. సో అవి మా పిన్ అట్టే తీసుకెళ్ళిపోయింది అనమాట. మా పిన్ వస్తూ మా దీక్షకి కిస్మిస్ ప్యాకెట్ తీసుకొచ్చింది అనమాట. అక్కడ నుంచి ఒక పౌడర్ డబ్బా కూడా తీసుకొచ్చి ఇచ్చింది. ఇది క్యాంటీన్లో తీసుకొచ్చిందంట. సో ఇంకా ఇవే అన్నమాట. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మేము ముందుంటాం.